అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఆత్మరూపి జ్యోతిలో జ్ఞానయోగాల నెయ్యి వేస్తూ ఉంటే జ్యోతి వెలుగుతూ ఉంటుంది. జ్ఞానయోగాలకు గల తేడాను బాగా అర్థం చేసుకోవాలి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, తండ్రి చేయు కర్తవ్యము ప్రేరణ ద్వారా జరగదు. వారు ఇక్కడకు తప్పక రావాల్సి వచ్చింది. ఎందుకు? ఎందుకంటే మానవుల బుద్ధి పూర్తిగా తమో ప్రధానంగా ఉంది. తమో ప్రధానమైన బుద్ధి ప్రేరణను గ్రహించజాలదు. తండ్రి రానే వస్తారు కనుకనే ఆకాశ సింహాసనాన్ని వదిలిరండి అని అంటారు. ఆకాశ సింహాసనాన్ని వదిలిరండి అని మళ్ళీ పాట కూడా పాడుతున్నారు. అరే చింటూ, ఎవరైనా ఏదైనా అర్థం చేసుకోలేకుంటే వారిని రాతి బుద్ధి కలవారు అని అంటారు. తండ్రి ఇక్కడకు వచ్చి జ్యోతి వెలిగిస్తారు కదా, ప్రేరణ ద్వారా పని జరగదు. సతోప్రధానంగా ఉండిన ఆత్మలోని శక్తి ఇప్పుడు తగ్గిపోయింది, తమో ప్రధానమైపోయింది, పూర్తి మసకబారిపోయారు. మనుషులు ఎవరైనా మరణిస్తే దీపము వెలిగిస్తారు. ఎందుకు వెలిగిస్తారు? జ్యోతి ఆరిపోయినందున అంధకారము అవ్వకుండా ఉండాలి అని జ్యోతిని వెలిగిస్తారు. కానీ ఇక్కడ జ్యోతి వెలిగించడం వలన అక్కడ వెలుగు ఎలా ఉంటుంది? కొంచెం కూడా అర్థం చేసుకోరు. ఇప్పుడు మీరు వివేకవంతులుగా అవుతారు. తండ్రి చెప్తున్నారు, నేను మిమ్మలను స్వచ్ఛ బుద్ధి కలవారిగా చేస్తున్నాను, జ్ఞానము అని నెయ్యి వేస్తున్నాను. ఇవన్నీ అర్థం చేయించే విషయాలు. జ్ఞాన యోగాలు వేర్వేరు. యోగమును జ్ఞానము అని అనరు. భగవంతుడు వచ్చి నన్ను స్మృతి చెయ్యమని జ్ఞానమును ఇచ్చాను అని కొంతమంది అంటారు. కానీ వాస్తవానికి జ్ఞానం అంటే ఇది కాదు. ఇది తండ్రి పిల్లల విషయము. వీరు మా తండ్రి అని పిల్లలకు తెలుసు. ఇందులో జ్ఞానము ఉంది అని అనరు. జ్ఞానమైతే చాలా విస్తారంగా ఉంది. ఇది కేవలం స్మృతి చేయడమే. తండ్రి నన్ను స్మృతి చేయండి చాలు అని చెప్తున్నారు. ఇది సాధారణ విషయం. మనిషి మంచివాడు కావాలంటే మంచి పనులే చేయనక్కర్లేదు. ఎదుటివారి గురించి చెడుగా మాట్లాడకుండా ఉంటే చాలు. అనా సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో తెలుసుకోవడాన్ని జ్ఞానము అని అంటారు. యోగము అనగా స్మృతి. తండ్రిని స్మృతి చేయడం పిల్లల కర్తవ్యం. అది లౌకికం, ఇది పారలౌకికం. నన్ను స్మృతి చేయమని తండ్రి చెప్తున్నారు. ఇందులో జ్ఞానము లేదు కనుక జ్ఞానము వేరు. తండ్రిని స్మృతి చేయము చేయమని పిల్లలకు చెప్పాలా? జన్మిస్తూనే లౌకిక తండ్రి గుర్తుంటాడు. ఇక్కడ తండ్రి స్మృతిని ఇప్పించాల్సి వస్తుంది. ఇందులో శ్రమ ఉంది. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఇది చాలా శ్రమతో కూడిన పని. అందుకే యోగంలో నిలువలేరని తండ్రి చెప్తున్నారు. బాబా మీ స్మృతిని మర్చిపోతాము అని పిల్లలు రాస్తారు. జ్ఞానాన్ని మర్చిపోతాము అని అనరు. జ్ఞానమైతే చాలా సులభము. స్మృతిని జ్ఞానము అని అనరు. ఇందులో మాయా తుఫాన్లు చాలా వస్తాయి. భలే జ్ఞానంలో చాలామంది తీవ్రంగా ఉంటారు. Murali కూడా చాలా బాగా చదువుతారు. కానీ స్మృతి చార్టులో ఎంత సమయం స్మృతి చేశారు? బాబాను స్మృతి చేయు యథార్థమైన చార్టు తయారు చేసి చూపండి. ముఖ్యమైనది స్మృతియే. వచ్చి పావనంగా చేయమ చేయమని పిలిచేది పతితులే. ముఖ్యమైనది పావనంగా అయ్యే విషయము. ఇందులోనే మాయ విఘ్నాలు కలుగజేస్తుంది. అరే చింటూ, తండ్రి స్వయంగా చెప్తున్నారు, నేను ఈ శాస్త్రాల ద్వారా లభించను. సాధువులు మొదలైన వారందరినీ ఉద్ధరించేందుకు నేనే వస్తాను. బ్రహ్మలో లీనమవ్వాలి అని వారు అనుకుంటారు. అంతేకాక నీటి బుడగను ఉదాహరణగా ఇస్తారు. ఇప్పుడు మీరు ఇలా అనరు, మనమంతా ఆత్మలము అని, తండ్రి పిల్లలము అని మనకు తెలుసు. నన్నొక్కరినే స్మృతి చేయండి అని కూడా అంటారు. కానీ అర్థము తెలియదు. భలే మేము ఆత్మలము అని అంటారు, కానీ ఆత్మ ఏమిటో పరమాత్మ ఏమిటో ఎవరికీ జ్ఞానము బొత్తిగా లేదు. ఆ తండ్రి వచ్చి ఇదంతా వినిపిస్తారు. అది ఆత్మలైన మన ఇల్లు అని మనకు తెలుసు. అక్కడ వశం వంశమంతా ఉంది. ప్రతి ఆత్మకు తమ తమ పాత్ర లభించే ఉంది. సుఖమును ఇచ్చేదెవరు, దుఃఖమును ఇచ్చేదెవరు, ఈ విషయాలు కూడా ఎవరికీ తెలియదు. భక్తిని రాత్రి అని అంటారు, జ్ఞానాన్ని పగలు అని అంటారు. మనము అరవై మూడు జన్మలు మోసపోయాము, ఎదురు దెబ్బలు తిన్నాము. తర్వాత నేను జ్ఞానం ఇస్తాను. ఎంత సమయం పడుతుంది? ఒక సెకండ్. ఒక సెకండ్లో జీవన్ముక్తి అని మహిమ కూడా ఉంది కదా. ఏ కాలంలో అయినా మనిషి బ్రతకాలంటే ఏం అవ్వదు అనే ధైర్యము అయినా ఉండాలి, లేదా ఏమైనా అవ్వని అనే తెగింపు అయినా ఉండాలి. అన్న బాబా అర్థం చేయిస్తున్నారు. జ్ఞానం ఎంత బాగున్నా చాలా మంది పిల్లలు యోగంలో పాస్ అవ్వలేకున్నారు. యోగము లేకుంటే వికర్మలు వినాశనం అవ్వవు, ఉన్నత పదవి పొందలేరు. యోగంలో మస్తుగా ఉన్నవారే ఉన్నత పదవి పొందుతారు. వారి కర్మేంద్రియాలు పూర్తిగా శీతలమైపోతాయి. దేహ సహితం సర్వము మరచి దేహి అభిమానులుగా అవుతారు. మనము అశరీరులము. ఇప్పుడు ఇంటికి వెళ్తాము. లేస్తూ కూర్చుంటూ ఇప్పుడు ఈ శరీరాన్ని వదలాలి అని భావించండి. మనము పాత్రను అభినయించాలి. ఇప్పుడు ఇంటికి వెళ్తాము. జ్ఞానమేమో లభించింది, తండ్రిలో జ్ఞానం ఉంది. వారు ఎవరిని స్మృతి చేసే పని లేదు. పిల్లలైన మీరు స్మృతి చెయ్యాలి. తండ్రిని జ్ఞానసాగరులు అని అంటారు, యోగసాగరులు అని అనరు కదా. చక్ర జ్ఞానాన్ని వినిపిస్తారు, తన పరిచయాన్ని కూడా ఇస్తారు. స్మృతిని జ్ఞానము అని అనరు. పిల్లలకు దానంతకదే స్మృతి వస్తుంది.
స్మృతి చేసే తీరాలి. చేయకుంటే వారసత్వం ఎలా లభిస్తుంది? తండ్రి అయినందున వారసత్వమును తప్పకుండా లభిస్తుంది. ఇక మిగిలింది జ్ఞానము. మనము ఎనభై నాలుగు జన్మలేలా తీసుకున్నాము. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా, మళ్ళీ సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా ఎలా అవుతామో తండ్రి అర్థం చేయిస్తారు. ఇప్పుడు తండ్రి స్మృతి ద్వారా సతో ప్రధానంగా అవ్వాలి. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే స్మృతి బలము ద్వారా మన కర్మేంద్రియాలను శీతలంగా శాంతిగా చేసుకోవాలి. పూర్తిగా పాస్ అయ్యేందుకు యథార్థంగా తండ్రిని స్మృతి చేసి పావనంగా అవ్వాలి. కూర్చుంటూ లేస్తూ ఇప్పుడు పాత శరీరాన్ని వదిలి ఇంటికి తిరిగి వెళ్తాము అని బుద్ధిలో ఉండాలి. తండ్రిలో ఎలాగైతే సంపూర్ణ జ్ఞానము ఉందో అలా మీరు కూడా మాస్టర్ జ్ఞానసాగరులుగా అవ్వాలి. అన్నా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతి ద్వారా శ్రేష్ఠ స్థితి యొక్క సీటుపై సెట్ అయి ఉండే సదా సంపన్న భవ. సంగమ యుగంలో శివశక్తి కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతిలో ఉండుట ద్వారా ఎటువంటి అసంభవమైన కార్యము కూడా సంభవమైపోతుంది. ఇదే సర్వశ్రేష్టమైన స్వరూపం. ఈ స్వరూపంలో స్థితమై ఉండుట వలన సంపన్న భవ యొక్క వరదానము లభిస్తుంది. బాప్దాదా పిల్లలందరికీ సదా సుఖదాయి స్థితి యొక్క సీటును ఇస్తారు. సదా ఈ సీటుపై సెట్ అయి ఉంటే అతీంద్రియ సుఖం యొక్క ఊయలలో ఊగుతూ ఉంటారు. కేవలం విస్మృతి యొక్క సంస్కారాన్ని సమాప్తం చేయండి. శక్తిశాలి వృత్తి ద్వారా ఆత్మలను యోగ్యులుగా మరియు యోగులుగా తయారు చేయండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.